బాపు మల్ల ఎన్నడ తిరిగి వస్తే లక్ష్మయ్య.
నీ రూపరేఖలో మారిపోయిన ఓ నానా, నానవంతం తీరిపోయిన లక్ష్మయ్య.
పోతూ ఉన్నా నేను వెళ్ళిపోతున్నా నా కొడకా, నేను వెళ్ళిపోతా ఉన్నా కాదురా కుమారా.
రూపురేఖలో మారిపోయిన ఓ నానా, నానవంతం తీరిపోయిన లక్ష్మయ్య.
అయ్యో అయ్యో రే కొడకా,
అయ్యయ్యో రే కొడకారా,
అయ్యో దయగల్లా కొడకలారా, నేను వెళ్ళిపోతా ఉన్నాను నానా,
దయగల్లా కొడకలారా, వెళ్ళిపోతా ఉన్నానురా,
దాటిపోతా ఉన్న బిడ్డ, అయ్యో బిడ్డరావు బిడ్డలారా, నేను వెళ్ళిపోతా ఉన్నానమ్మా.
దాడిపోతా ఉన్న బిడ్డ, బిడ్డరా ఓ బిడ్డలారా, వెళ్ళిపోతా ఉన్నానమ్మా.
ఓ బిడ్డలారా, ముగ్గురు బిడ్డలాని నేను సంపూర్ణంగా చెప్పుకున్న బిడ్డ, నేను సంతోషంగా చెప్పుకున్న రే బిడ్డ. ఇయ్యల్ల నేను అందరినీ వాసిపోతున్న ఊరు దూరం అవుతున్నది బిడ్డ, కాడు దగ్గర అవుతున్నది. అమ్మా ఆపితిని కథ ఆపగారినైతి, తొలిపితిని కథ దశగారినైతి. శివుని కాడు బిడ్డ శివుని మాత, గౌందాడి బిడ్డ గనసాని ఎల్లు, మాగులాడు బిడ్డ మౌరాలు ఎల్లమ్మ. ఎడమన ఎండు కన్ను, కుడిన బంగారం కన్ను, నొట్ట చిత్రే కన్ను, మా వాయలేళ్ళవాడ రారాజు వల్లయ్య రాగాలు సెలవియు. ఈ రోజు బండలింగం పెళ్లి గ్రామం లోపల కనుక రేవి రేపాక వారిల్ల కన తండ్రి లక్ష్మయ్య ఎక్కడ ఏ రాజ్యం వెళ్ళిపోయానా అని తింటే చిన్నది పేరు కాదు, తాగుత పేరు పెద్దది కాదు. శివరాత్రి నాడు శివ జాగారం చేసినట్టు ఇంటికి తలుపు పెట్టకుండా కంటే నిద్ర పట్టకుండా అయినా ఇవాళ తూటి తీగ బలగ అందరు కలిసి వాకిట్ల కూర్చుండి ఎల్లైనా శ్రీవల్లి శ్రీమంత మహారాజు గతగేరు సెలవు పెడుతున్నారు. చెల్లిపోయిన బాపు లక్ష్మయ్య కేంద్ర సర్గము లోపల జ్యోతే వెలుగని మనున్న కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అన్నులకు, అనుమన మన్మరాళ్ళకైనా, తొడబుట్టిన ఎల్లెళ్లకు, తొడబుట్టిన అన్నదమ్ములకైనా ఈ ఎల్లకాలం మన ఇల్లు ఎల భాగ్యం కోరని ఈ కథాగానానికి నేను సెలవెట్టిన దాతలు ఎవరంటే పదివేల పదహారు రూపాయలు ఇచ్చి బాబు మరపురాని చరిత్ర లోపల లక్ష్మయ్య ఇయ్యల్ల మనం ఇంటి లోపలికి వెళ్ళిపోతు అని ఇయ్యల్ల భార్య గల్ల సావిత్రి, మరి కొడుకు కోడలైనా మరి రేపాక దత్తాత్రి, మరి కోడలు మమతవైనా, మనమడు శ్రేయాన్స్ అయినా గాని పెద్ద బిడ్డ సత్యవ్వ, పెద్దల్లుడు దేవయ్య, నడిపి బిడ్డ భాగ్య, నడిపల్లుడు శ్రీనివాస్, చిన్న బిడ్డ చంద్రకళ, చిన్నల్లుడు స్వామి, మనమల మనమరాలు, పెద్ద మనమరాలు భవిష్య, పెద్ద మనమడు అంజి, చిన్న మనవరాలు ప్రత్యుష, చిన్న మనవడు నవీను, మరి హర్షితు, అన్వితు, భరత్ నందను, దీక్షశ్రీ, రాజు వీళ్ళందరూ బలగమందరూ కలిసి ఎక్కడ పోతే తాతయ్య, ఏ రాజ్యం వెళ్ళిపోతే నానా, ఇయ్యల్ల ఊరందరికి లేని పండు మన ఇంటి ముందర పెట్టి పోతున్నావా? నాలుగొద్దులు బతుకుంటే ఇంటి ముందర కుక్క కావలోని ఉండు నానా, ఇయ్యల్ల ఇంటి లోపల కనబడుతుంటే మళ్ళీ దేవుడు మాకెప్పుడు కనబడతావే నానా? ఓ బిడ్డలాల ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డ, ఇయ్యల్ల ఊరు దాటిపోతున్ననే బిడ్డ, ఇయ్యల్ల కాడు దగ్గర అవుతున్నది బిడ్డ, ఇల్లు దూరం అవుతున్నది బిడ్డ, ఇయ్యల్ల బాబు లేని బంధం అవుతున్నది బిడ్డ, నీ తల్లి ఏటిది ఉంటది బిడ్డ, నీ ఎడిసేటి తల్లిని ఎడవని ఎవకుండే నా బిడ్డలారా. ఓ కొడక ఇయ్యల్ల నా మీద బలవంత నీ మీద పెట్టిపోతున్న కొడక, ఇయ్యల్ల కట్టబడగా రాను రా కొడుకు, ఇయ్యల్ల సుఖం చూడరాను రా నానా, ఇయ్యల్ల పండుగంట రాను నానా, నేను పప్పమంట రాను నాను. నా ముగ్గురు బిడ్డలు పెద్దమ్మ పండుగ నాడు ఒలగంగబడి వాళ్ళ బియ్యం పోసి ఎల్ల కట్న కానుకలు పెట్టి కాళ్ళు పట్టుకొని సాగదోలే బాగా తీరుతున్నది బిడ్డ. అల్లుల్లాలా నేను ఆగమైపోతున్ననే తండ్రి, నా బిడ్డలు తీసి మీ చేతి లోపల పెట్టిన ఎల్ల బాధలైనా మీరే చూడుండి బిడ్డ, ఎల్ల కట్టమైనా మీరే చూడుండే అల్లుల్లాల. ఓ బామా సావిత్రి, ఇక నేను దూరమైపోతున్నా, చేతుడు గాజులు సెల్లల్లో పోసిందే బామా, బండెడు కుంకుమ బాదల్లో పోసి బామా, ఎల్ల గుల్లెడు ఊర గుళ్ళల్లో పోసినట్టు చేసి ఇక నీకు లేని తపం పెట్టి వెళ్ళిపోతున్న బామా, పచ్చని పందిట్లకు రాని ఎడు బాయ్య, పది అక్షంతల చేతిలో ప్రపెట్టరే బామా. ఓ బామా నువ్వు నలుగుట్ల నవ్వబోతే ఎల్ల నల్లకేమి నవ్వంటారు, గుట్ల ఏడు ముచ్చట పెట్టే ఉండకేముందు అంటారు బామా. ఇవాళ నేను దూరమైపోతున్నా బామా, ఇవాళ ఇల్లు నేను వెళ్ళిపోతుంటే ఇల్లంతా తిన్నబోతున్నదే భార్య. ఇవాళ నువ్వు బాధపడ్డా నేను వేసిరాను, ఎడిసినా నేను తిరిగి రానమ్మా. బాపు లక్ష్మణయ్య నెలకోకి దేవుడు సిందో నాయనా, ఎల్లిపోయావా నీవు మల్లెల్లా వస్తావే ఓ నానా.
నెలకోకి పొద్దే ఒడిసిందో నాన్నా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడొస్తావే లక్ష్మయ్యా.
నానా తూరుపు పొత్తు పడమట చూసిందే ఓ నానా.
నానా నీరాగా కొరకై మేము ఎదిరే చూస్తున్నావే లక్ష్మయ్యా.
తూర్పు పొద్దు పడమటికొచ్చిందో నాయనా, నీ రాక కొరకు మేము ఎదిరి చూస్తున్నామే లక్ష్మయ్యా.
నానా నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బతుకు బాట,
ఎన్నటికీ మరవలేము చూడే ఓ నానా. నానా మల్లన్నాడచ్చి నీవు మాట్లాడిపోతావే లక్ష్మయ్యా.
తూర్పు పొద్దు పడమటికొచ్చిందో నాయనా, నీ రాక కొరకు మేము ఎదిరి చూస్తున్నామే లక్ష్మయ్యా.
నానా గటేటు పోత ఉన్నవేమే ఓ నానా. నానా మన ఇల్లు ఇక్కడుండగా ఏడకాట కనిపిస్తుంది లక్ష్మయ్యా.
తూర్పు పొద్దు పడమటికొచ్చిందో నాయనా, వన్నీ ఒక
కన్న తల్లి సుభద్రదేవి ఒక్క కొడుకును కనుక్కొని ఒక్క బిడ్డను కనుక్కొని ఓ తండ్రి యమధర్మరాజా అని తప్పలేదు తండ్రి, పలికి బొగ్గలేదు, కళ్ళ లోపల అబద్ధం ఆడలేదు, కళ్ళ కాదు నా మాట ఎల్ల నిజము తండ్రి. అలనాడు గర్భగుడి లోపల ప్రాణమొడ్డుకొని రెండు ఫలాలు తెచ్చుకున్నా ఇయ్యల్లా నేను బొందితో కైలాసం వస్తానన్న మాట నిజమే గాని ఏడు రోజుల బిడ్డ నిడిచిపెట్టి ఏడు రోజుల కొడుకు నిడిచిపెట్టి ఎట్లా యమలోకవత్తునే తండ్రి. ఓ తండ్రి యమధర్మరాజా, ఎల్ల ప్రాణం పోయేటప్పుడు అరగంట సెలవు పెట్టినట్టుంటే నా బిడ్డను తీసి నా కొడుకును తీసి నా భర్త చేతులు నా కొడుకు కోడల చేతులు పెట్టేస్తాను యమధర్మరాజు కళ్ళ మీద పడ్డది సుభద్రదేవి. కన్న తల్లి ఏమనుకున్నది, ఎల్ల ఈ రోజు కాకున్నా రేపకల్లైనా నా బిడ్డను నా కొడుకో కోడలో దాదుకుంటే ఆడళ్ళ చేతుల అర్థం దక్కబోదు, మగవారి చేతుల పిల్లల దగ్గర తండ్రి ఆమె కన్న తల్లి యమధర్మరాజు కాళ్ళు పట్టుకోగానే అరగంట భూలోకం లోపల ఉన్నట్టుంటే భూలోకం అంతా బొగ్గుల తిని సంబంధమవుతుందమ్మా. అరగంట కాదు ఐదు నిమిషాల సెలవిస్తున్న నానే నిమిషాల సెలవు పట్టుకొని కన్న తల్లి సుభద్రదేవి కొడుకును చేత పట్టింది, బిడ్డను చేత పట్టిందే అవ్వ. కన్న బిడ్డనైనా ఏనైనా కన్న తల్లి చేతి లోపల పట్టి కన్న బిడ్డని చేతి లోపల పట్టి, ఓ బిడ్డ ఇక నా ప్రాణం పోతుందే బిడ్డు, నా జీవనం పోతుందే బిడ్డ, కన్నులు నా వంతు కాని బిడ్డ పెంచే బాగి నాకు లేదంటున్నదే అవ్వ.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా
తిరుమల్లేదాది
చిన్న పైన కన్న తల్లిరా అయ్యో ఓరోరి దేవుడారా
మరుమల్లేదాది. తిరుమల్లేదాది
ఏమి రాత రాత్రి తల్లి.
మరుమల్లేదాది.
అయ్యో పది మంది బిడ్డలైనా అయ్యో నాకు లేక పాయలారా.
తిరుమల్లేదాది. మరుమల్లేదాది.
అయ్యో పది మంది కొడుకులైనా తల్లి నాకు లేక పాయలారా.
తిరుమల్లేదాది. మరుమల్లేదాది.
అయ్యో మాడకోటి లేతే కాదురా నీకు మాడకే వాళ్ళంటుతారురా.
తిరుమల్లేదాది. మరుమల్లేదాది.
అయ్యో పాలకోటి లేతే కాదురా నీకు పాలెవ్వారిద్దరు బిడ్డ నీకు జోలెవరు వాడుతారురా నీకు లాలెవరు పోతారు నానా.
తిరుమల్లేదాది. మరుమల్లేదాది. తిరుమల్లేదాది. మరుమల్లేదాది.
ఓ బిడ్డ నీకు తల్లి లేని బిడ్డలైతున్నారు రా. అయ్యో ఓ బిడ్డ
చిన్న చిన్న మొక్కల్లారా తిరుమల్లేదాది. చిన్నబోయే కన్నా తల్లి మరుమల్లేదాది.
బిడ్డ నేను పోయినా తెల్లవారిరా అయ్యో కోమటింటి పొన్న కాదురా బిడ్డ కోతి పిల్ల సందమ నానా అయ్యో బ్రాహ్మణింటి పొన్న కాదురా బిడ్డ బాతు పిల్ల సందమ నానా అయ్యో కుల పిల్ల పొన్న కాదురా బిడ్డ కుక్క పిల్ల సందమాలరా అయ్యో పాలిల్ల పొన్న కాదురా బిడ్డ పాము పిల్ల సందమ నానా బిడ్డ మీరు తిరిగే కాలం వచ్చనా నేను ఆ పైన తెల్లవారి బిడ్డ మీరు ఏ చెట్టు కెత్తరు బిడ్డ మీరు ఏ గుట్ట కెత్తరమ్మా.
తిరుమల్లేదాది. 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 తిరుమల్లేదాది.
అయ్యో వెనుక కూడా పోతే కాదురా నీకు చెరువు సంద ఉన్నది బిడ్డ
తిరుమల్లేదాది. తిరుమల్లేదాది.
అయ్యో ముందు కూడా పోతే కాదురా నీకు బాయి సంద ఉన్నది బిడ్డ
తిరుమల్లేదాది. తిరుమల్లేదాది.
అయ్యో పొద్దు వచ్చే కాడ మీరురా నీకు పొద్దెట్లా గూగున బిడ్డ మీరు అందరోలే గనాలేదురా మీరు కొందరోలే వెనుకపాయిరా.
తిరుమల్లేదాది. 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 తిరుమల్లేదాది.
అయ్యో ఓరోరి దేవుడారా నాకు ఏమి పాడు రాతలాయరా.
తిరుమల్లేదాది. తిరుమల్లేదాది.
ఓ బిడ్డ ఎల్లవారానికి ఒక్కంగడంటారు బిడ్డ అంగట్ల కాడ తల్లి బతుకుంటే ఎన్ని రకాలు తెచ్చి పెడుతుంది కానీ ఎల్ల ఏడాదికి పన్నెండు పండుగలు అంటారు బిడ్డ. పన్నెండు పండుగల్లా కన తల్లి బతుకుంటే పన్నెండు రకాలు చేసి కన్న బిడ్డలు పెట్టేది తల్లి అంటారావా.
ఆ
ఏనుగంత తల్లి పోయినా ఏ కుల గుళ్ళంత తల్లుంటే తన తల్లి కొమటింటి కొట్టాలు ఉడిసి భవనింటి బాసర్లు తోమి లేని కైకిలి చేసి కాని కట్టం చేసి కన్న బిడ్డలు సాగేది ఇంకా తల్లి అంటారే అవ్వా.
ఓరి రాత రాసిన బ్రహ్మదేవుడా,
సిరిమల్లెదాది.
ఏమి రాత రాత్రి తండ్రి.
సిరిమల్లెదాది.
కన్న తల్లి ఎర్ర కన్న బిడ్డలు చూసింది, కన్న కొడుకులు చూసి ఓ నాదా, ఇక నా ప్రాణం పోతున్నది తండ్రి, నా జీవనం పోతున్నది నాదా. మనకు పది మంది కొడుకు లేరు, పది మంది బిడ్డలు లేరు. ఎల్ల గర్భగుడి లోపల ఎల్ల కొడుకు బిడ్డ పుట్టినాక నీ ప్రాణం పోతుందంటే ఈ జంగమోని నోట నా ప్రాణం ఎందుకున్నదా అని ఎల్ల ప్రాణం ఒడ్డుకొని పొలం తెచ్చుకున్నా గాని నేటికి ఆ మాట నిజమైతున్నదే తండ్రి. నాదా చిన్ననాడు మనది నాదా
సిరిమల్లెదాది.
సిలికల్లా జంట కాదుగా, అయ్యో పడుతున్నాడు మనది నాదా, మనది పాయిరాల జంటనయ్యా నాదా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
పెళ్లి నాడు మనది నాదో, మనది ప్రేమలాది జంటన నాదా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
ఓ నాదా ఇక నీ జంట వాసిపోతున్నా. ఇయ్యాల నీకు నాకు పెళ్లి అయ్యేటప్పుడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి తండ్రి చెక్క బొమ్మలకు లగ్గం వేసినట్టు వేసిండు. పాపాన భార్య భర్తలు నాదాతో వంటి పోతుంటే అన్నలే లల్లన్నరే అయ్యా. ఏ దేవుడు వరువలేదో నన్ను వాపుతున్నాడో నీ జంట వాసిపోతున్నా. మన కొడుకులు పైలము తండ్రి, మన బిడ్డలు పైలము నాదా. సంసార జీవితం లోపల ఎన్ని ఎడుదొడుకులు వచ్చినా ఒకనాడు నచ్చి నోట నేను మాటలు లేదు, ఒకనాడు నన్ను చెప్ప దెబ్బ కొట్టలేదు తండ్రి. అయ్యో సాదుకుంటే పుణ్యము నాదా.
సిరిమల్లెదా సిరిమల్లెదాది.
బిడ్డ కోతి పిల్ల సందమ నానా, అయ్యో బ్రాహ్మణింటి పొన్న కాదురా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
బిడ్డ బాతు పిల్ల సందమ నానా, అయ్యో కుల పిల్ల పొన్న కాదురా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
బిడ్డ కుక్క పిల్ల సందమాలరా, అయ్యో పాలిల్ల పొన్న కాదురా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
బిడ్డ పామ పిల్ల సందమ నానా, బిడ్డ మీరు తిరిగే కాలం వచ్చనా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
నేను ఆ పైన తెల్లవారి బిడ్డో, మీరు ఏ చెట్టు కెత్తరు బిడ్డ, మీరు ఏ గుట్ట కెత్తరమ్మా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
అయ్యో ఎనక కూడా పోతే కాదురా, నీకు తెలుగు సంద ఉన్నది బిడ్డ.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
అయ్యో ముందు కూడా పోతే కాదురా, నీకు బాయి సంద ఉన్నది బిడ్డ.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
అయ్యో పొద్దు పడితే కాడ మీరురా, నీకు పొద్దుట గూగున బిడ్డ.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
నేను వందరోలే గనాలేదురా, మీరు కొందరోలే వెలుగబాయిరా.
సిరిమల్లెదాది. సిరిమల్లెదాది.
అయ్యో ఓరోరి దేవుడారా, నాకు ఏమి పాడు రాతలాయరా.
సిరిమల్లెదాది సిరిమల్లెదాది
ఓ బిడ్డ, ఎల్లవారానికి కంగలంటారు బిడ్డు. అంగట్ల కాడ తల్లి బతుకుంటే అన్ని రకాలు తెచ్చి పెడుతుంది కానీ ఎల్ల ఏడాదికి పన్నెండు పండుగలు అంటారు బిడ్డ. పన్నెండు పండుగల్లా కన తల్లి బతుకుంటే పన్నెండు రకాలు వేసి కన్న బిడ్డలు పెట్టేది తల్లి అంటారవ్వా. ఏనుగంత తల్లి పోయినా ఏ కుల గుళ్ళంత తల్లుంటే కన్న తల్లి కొమటింటి కొట్టాలు ఉడిచి మౌనింటి బాసర్లు తోమి లేని కైకిలి వేసి కాలి కట్టం వేసి కన్న బిడ్డలు సాదేది తల్లి అంటారే అవ్వా. ఓరే రాత రాసిన బ్రహ్మదేవుడా,
సిరిమల్లెదాది
ఇది ఏమి రాత రాతివి తల్లి.
సిరిమల్లెదాది
కళ్ళ తల్లి ఎర్ర కళ్ళ బిడ్డలు చూసింది, కళ్ళ కొడుకులు చూసి ఓ నాదా ఇక
నీకన్నా ఎక్కువనే ఓ బామా,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ బామా,
నాకు ఎవరున్నారమ్మా ఓ బామా.
నాకు ఎవరున్నారమ్మా ఓ బామా.
ఇంటివే కులంగిని కుల సఖ్య మగువన జీవితేశ్వరి నా ప్రాణ సఖ్య, నీకన్నెక్కువ నాకెవరు, నాకన్నెక్కువ నీకెవరు. భార్యకు కష్టం వస్తే భర్తకు వచ్చినట్టే, భర్తకు కష్టం వస్తే భార్యకు వచ్చినట్టే. ఆలు మొగల కొట్లాట అద్దముల నీడ పొద్దుందాకా కొట్లాడితే తెల్లందాకా కలిసి ఉండాలి,
ఆ
తెల్లందాకా కొట్లాడిన పొద్దుందాకా కలిసి ఉండాలి. ఇసొంటి అన్నదమ్ములు మాట్లాడకున్నెలుతుంది, అసొంటి అవ్వయ్య మాట్లాడకున్నెలుతుంది, ఇట్లా తోడబుట్ట చెల్లెళ్ళు మాట్లాడకున్నెలుతుంది, కానీ పెళ్ళం మాట్లాడపోతే తెలుసా అదే తాత. అగో అందుకని చిన్నానే బాబా బాబా నీకన్నా ఎక్కువనే బంగారమా,
నీకన్నా ఎక్కువనే బంగారమా,
ఇక నాకన్నా ఎవరమ్మా బాబా.
అయ్యో నాకల్లా ఎవరమ్మా ఓ బామా.
దేవి సుభద్ర
ఆ
అచ్చిరాక తెలగ పచ్చి పాదంపులు గడిగి పాదాలు గడిగి నిల్లు పైన చల్లుకున్నావు, ఇంట్లోకి తీసుకొచ్చినావు, బంగారి పల్లెం కడిగినావు, దాన్ని నిండా పెట్టినావు.
ఏయ్!
పెట్టుడు కొట్టుడెందుకురా కోతి మొక్కపోడా?
నిండా పెట్టింది ఏంటిది?
ఏం పెడుతుంది అద్దాల నాయన పల్లెం కడిగినాక? టవర్ మంచిగా ఉంది, సిగ్నల్ ప్రాబ్లం.
Old is gold.
అన్నం పెట్టును, చుట్టూరుగా శాఖలు పెట్టినట్ట నడువ నల్లటావుల పెరుగు పోసి పక్కకు పది రకముల పచ్చళ్ళు పెట్టి తిన్ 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 వందుగ్గుకుండేడుతున్ను.
తిను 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 తిను.
గిట్ల ఇంటిలోన జక్కుల రాజయ్య భార్య ఏడ్చుకుంటూ ఊకుంటే కుచ్చుకున్న వద్దా?
ఏయ్! పుచ్చుకునేది ఏంటిది?
అరే తింటే నోట్ల కోతాడు కోతి మొక్క పడ తినబుద్ధి అయితే అదే బాపు భార్య ఏడవంగా ఈ పార్టీ అంతా తినేటట్టే ఉంది.
కాదు కాదు.
ఏ పులిగంట మక్క తింటారు అట్లా.
ఈ పార్టీ అదే ఉన్నట్టుంది. అప్పుడు చేస్తున్నానంటే ఆ పార్టీకి చెందింది అన్నట్టుగా. కానీ తల్లులాల గుర్తుంచుకోండి, ఆడపిల్లలకు అలుగు ముఖము, రేసు ముఖం, కొంచెపుతనం, కొంపలు అసలే ఉండకూడదు. కష్టం అనేది చెట్లకు పుట్టలకు రాదు, మనుషులకే వస్తుంటాయి. ఎంత కష్టం వచ్చినా కష్టాన్ని దిగమింగి ఏ ఇంట్లో ఆడతల్లి కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉంటుందో ఆ ఇంట్లో అష్టలక్ష్ములు తిరుగుతుంటాయి. ఏ ఇంట్లో అలుగు ముఖ పాడలు ఉంటారో ఆ ఇంటి ఎప్పుడు దరిద్ర పాడైతుంది. ఎందుకు ఒక్కొక్క అబ్బు ఉంటది. మొంటెడు ఎండిపోయిన చేపలు తిన్నాక పిల్లి మాడు బొక్కం పెడుతూ ఇట్లా ఆ ఇంట్లో ఇరుప గజ్జల వరకు కూకుంటది.
ఎట్లా ఇనుప గజ్జల తల్లంటే ఎవరయ్యా?
అది జ్యేష్ఠ దేవత అంటారు. అందుకే ఆడవిళ్ళతోటి తన్నం పుడుతుంటదాట, మొగోని తోటి పిల్లలుంటారాట. ఏ తమ్ముడు గులగుల క్యాగరా అన్నదమ్ములు ఒకరు గులగుల ఒకరు గోక్కోరి,
అని అనితోను ఏ
అనితగానే మంచిగా పట్టుకున్నారు.
నన్ను గోకపోరి. అందుకే ఆడవిళ్ళ కలుగు ముఖం ఉండకూడదు. అందుకే పెద్దలేమన్నారు, ఆడవిళ్ళతోటి తన్నం పుడుతుంటది.
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ బాపు, అయ్యో రామ రామ బాపు, ఘాటెటు పోతున్నవే బాపు, మన ఇల్లు గీడున్నదే బాపు, మన జాగ గీడున్నదే బాపు.
కట్టిన ఇల్లు విడిసి బాపు, నువ్వు తిన్న కంచమిడిసి బాపు, పడుకున్న మంచమిడిసి బాపు, నీ ఆలి పిల్లలిడిసి బాపు.
ఘాటే.